హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ రోజు సోమవారం రోజున అదిరిపోయే శుభార్త చెప్పారండి సీతక్క గారు. సో మొత్తానికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది, అది దాని కింద వచ్చేసి మన ఆసరా పెన్షన్దారులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే సీతక్క గారు ఈ రోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి కొత్తగా ఎవరైతే ఆసరా పెన్షన్ అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళు కూడా మరొకసారి శుభవార్త అయితే ఉంది. అదేవిధంగా పాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి శుభవార్త అయితే ఉంది. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు మన ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు ఎందుకు ఇంత లేట్ అవుతుంది, అలాగే ఏ రోజున వస్తుందో దాని గురించి పూర్తి డీటెయిల్ అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు. దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కటి తెలుసుకుందాం, ఓకేనా? సో ఈ వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ అనేది గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో అదే విధంగా ఇప్పుడు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇచ్చుకుంటూ అయితే వచ్చిందండి. మొత్తానికి వాళ్ళు ఏదైతే హామీ చెప్పారో ఆరు గ్యారంటీ పథకాల్లో ఆసరా చేయూత పథకం, దాని కింద వచ్చేసి ఒక్కసారి కూడా డబ్బులు అయితే జమ చేయలేదని చాలామంది అయితే మండిపడుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే సీతక్క గారు ఒక అప్డేట్ ఇచ్చారని చెప్పాను కదా. సో మొత్తానికి వచ్చేసి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చింది. ఆసరా చేయూత పథకం ద్వారా దాదాపు రెండు లక్షల తొంభై వేల మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ వికలాంగులకేమో ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి వృద్ధులకేమో నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తూ చేస్తున్నట్టు మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో అప్డేట్ ప్రకారంగా చూసుకుంటే ఈ నెల డిసెంబర్ ఏదైతే ఉందో ఈ డిసెంబర్లో రావాల్సిన పెన్షన్ మనకి ఒకటో తారీఖు లేదా రెండో తారీఖు అయితే వస్తుంది కదా, వచ్చే నెల అంటే జనవరిన. సో జనవరి రోజున వచ్చేసి మనకైతే జనవరి ఒకటో తారీఖున లేదా రెండో తారీఖున ప్రతి ఒక్కరి ఖాతాలో వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎవరైతే అర్హత కలిగి ఎవరైతే అప్లై అయితే చేసుకుని ఉంటారో వాళ్ళ ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇస్తానని చెప్పారు, కానీ ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయింది. ఆ సంవత్సరం సంబంధించిన డబ్బులు కూడా ఇస్తారేమో అని చాలామంది ఆశతో చూస్తున్న వారికి అయితే బ్యాడ్ న్యూస్ అనుకోవచ్చు. ఆ డబ్బులు అయితే ఇవ్వరట, ఈ నెల నుంచి మాత్రమే ఇస్తామని సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా ఉండవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. మన ఛానల్కి దాదాపు ముప్పై వేల సబ్స్క్రైబర్ అయితే చేశారు మీరు. ఇంకా ఇలా సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.